Hi friends, welcome back to my channel. మిత్రులారా, కొంతమంది నాకు ఎక్కడా సీట్ రాలేదని కామెంట్ చేస్తున్నారు. మిత్రులారా, మీలో ఎవరికైతే ఎక్కడా సీట్ రాలేదో వాళ్ళందరూ చేసేదైతే ఏమీ లేదు, సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ వెళ్లాల్సిందే, ఇంతకన్నా ఇంకొక ఆప్షనే లేదు. అయితే మీకు సీటు రాకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. అందులో ప్రధానమైన కారణం ఏంటంటే, మీరు మీకు వచ్చిన ర్యాంక్తో సంబంధం లేకుండా కేవలం టాప్ యూనివర్సిటీస్, టాప్ ఇంజనీరింగ్ కాలేజీలే పెట్టుంటారు. ఒక్కసారి వెరిఫై చేసుకోండి, అసలు మనకి ఎంత ర్యాంక్ వచ్చింది, మన ర్యాంక్కి ఏ ఏ కాలేజీలు వస్తాయో చిన్న లాజిక్తో మీరు ఆప్షన్స్ పెట్టుకోవాలి. సపోజ్ మనకు 70,000 ర్యాంక్ వచ్చింది అనుకోండి, JNTU, Andhra university, SVU university ఇలాంటి కాలేజీలు పెడితే మనకి ఎక్కడ వస్తుంది? 70,000 వాళ్ళకే యూనివర్సిటీస్ పెట్టుకుంటే 5,000 ర్యాంకు, 10,000 ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి? సో సింపుల్ లాజిక్, కాస్త ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది. కాబట్టి ఒకసారి నుంచి అయినా సెకండ్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు టాప్ కాలేజీలు పెట్టండి, ఇబ్బందే లేదు, వస్తే హ్యాపీ. ఈ టాప్ కాలేజీలతో పాటు నార్మల్ కాలేజీలు కూడా ఒక 2-3 కాలేజీలు పెట్టండి. మీ ర్యాంక్ బెస్ట్ అయితే మీకు టాప్ కాలేజీలోనే వస్తుంది. నార్మల్ కాలేజీలు పెట్టినంత మాత్రం మీకు నష్టం లేదు. ఒకవేళ మీ ర్యాంక్కి టాప్ కాలేజీలో రాకపోతే కనీసం నార్మల్ కాలేజీలోనైనా సీట్ వస్తుంది. ముందు ఎక్కడో దగ్గర సీట్ వస్తే మీరు కాస్త మెంటల్గా టెన్షన్ లేకుండా ఉంటారు. ఇప్పుడు చూడండి, ఎక్కడ సీట్ అలాట్మెంట్ అవ్వలేదు, ఇప్పుడు ఎంత టెన్షన్ పడుతుంటారు. అదే మీరు కొన్ని నార్మల్ కాలేజీలు కూడా వెబ్ ఆప్షన్స్లో పెట్టుంటే ఆ టెన్షన్ ఇప్పుడు ఉండేది కాదు కదా. కాబట్టి ఇలాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. నా వీడియోస్ ఒకసారి చూడండి, వెబ్ ఆప్షన్ టిప్స్ ఎలా పెట్టాలి ఏంటి అనేది నా పాత వీడియోస్ చాలా ఉంటాయి. సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో వెబ్ ఆప్షన్స్ ఎలా పెడితే మీరు అనుకున్న బెటర్ కాలేజీలు కానీ మంచి బ్రాంచెస్ కానీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ చిన్న చిన్న మిస్టేక్స్ అన్ని సెకండ్ ఫేజ్లో అయితే చేయకండి. అలాగే ఈ ఇంజనీరింగ్ education సంబంధించి మీరు స్టార్టింగ్ నుంచి అడ్మిషన్ తీసుకున్న దగ్గర నుంచి ఎండింగ్ వరకు మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా, ఎటువంటి సలహాలు కావాలన్నా, ఏ సజెషన్స్ కావాలన్నా నా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ 4 years పాటు మీకు ఏ సలహాలు కావాలన్నా నాకు తెలిసినంత మేరకు మీకు చెప్తూనే ఉంటాను. ఇలాంటి అవకాశాన్ని వినియోగించుకోండి. దీనికి సంబంధించిన లింక్ నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. మీలో ఎవరికైనా ఆసక్తి ఉంటే లింక్ క్లిక్ చేసి నా గ్రూప్లో జాయిన్ అవ్వండి. అయితే ఎవరికైతే సీట్ అలాట్మెంట్ జరగలేదో, ఎక్కడా సీట్ రాలేదో మీ అందరూ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళాల్సిందే. అయితే ఈ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ వచ్చేసరికి సుమారుగా ఈ నెల ఆఖరిలో ఉండొచ్చు. కాబట్టి అప్పుడు వరకు మీరు వెయిట్ చేయాల్సిందే. ఈలోపు మీ అందరికి నేను ఇచ్చే సలహా ఏంటంటే, నా ఛానల్లో ఉన్న వీడియోస్ చూడండి. టాప్ కాలేజీలు ఏమున్నాయి, అటానమస్ కాలేజీలు ఏమున్నాయి, వెబ్ ఆప్షన్స్ ఎలా పెట్టాలి, అదేవిధంగా మీ ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్కి సంబంధించి basic electrical and electronics engineering videos కూడా ఉంటాయి. అవి తెలుగులోనే ఎక్స్ప్లెయిన్ చేశాను. కాబట్టి ఖాళీ టైంలో అవి కూడా చూడండి. మిత్రులారా, మీరు అనుకున్న బ్రాంచ్ రాలేదని, కోరుకున్న బ్రాంచ్ రాలేదని, మీరు అనుకున్న కాలేజ్ రాలేదని, ఎక్కడా సీట్ అలాట్ అవ్వలేదని ఎవరు టెన్షన్ పడాల్సిన పనే లేదు. సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో చాలా వరకు స్లైడింగ్ జరుగుతుంది. కాబట్టి మీరు అనుకున్న కాలేజీలు, అనుకున్న బ్రాంచ్లు వచ్చే అవకాశం ఉంది. కాకపోతే వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. పేజ్లో ఏవైతే మిస్టేక్స్ చేశారో అవన్నీ ఇక్కడ చేయకండి. ఆ టిప్స్ కోసం నా వీడియో చూడండి. నేను ఎంతో జెన్యున్గా ఎంతో ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నాను. మీరు వీడియో స్కిప్ చేస్తే నేనేమి చేయలేను. మీ అందరికీ ఆల్ the best.